Hyderabad కేపీహెచ్బీలో హాస్టల్స్ పుట్టగొడుగులా పుట్టుకొస్తున్నాయి. రోజుకొక హాస్టల్ అయితే ఇక్కడ వెలుస్తున్న నేపథ్యంలో అయితే ఇక్కడ ఉన్న స్థానికులు అయితే తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. ముఖ్యంగా ఈ పార్కింగ్ సమస్య, ఈ హాస్టల్ ఉంటున్న పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే ఎక్కడ పడితే అక్కడ బైకులు పార్క్ చేస్తున్నారు, కార్లు పార్క్ చేస్తున్న నేపథ్యంలో ఇక్కడ ఉన్న వారైతే తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అంతేకాకుండా ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా రోడ్ల మీద బైకుల్స్ కానీ వెహికల్స్ కానీ వెళ్తున్నాయి. అలాగే నైట్ టైం కూడా కొంతమంది బయట తిరగడం కావచ్చు, ఇవన్నీ కూడా చేస్తున్నారు అని చెప్పేసి కూడా స్థానికులు ఇబ్బంది పడుతున్నారు. సో ప్రస్తుతం దీనిపై మనతో మాట్లాడడానికి కేపీహెచ్బీ చెందిన స్థానికులు మనతో ఉన్నారు. అమ్మ, ఈ హాస్టల్ వల్ల మీకు ఎలాంటి సమస్యలు వస్తాయి?
మాకు నలభై సంవత్సరాల నుంచి ఇక్కడే ఉన్నాం. ఊర్లో పొలాలు అవి అమ్ముకొచ్చి ఇక్కడ ఏదో ఇల్లు కొనుక్కుని కట్టుకున్నాం. ఎప్పుడూ సుఖం ఉండట్లేదు. మొన్న నాకు అర్జెంటుగా ఒంట్లో బాగోకపోతే తల రక్తం క్లాట్ అయితే అక్కడికి హాస్పిటల్కి వెళ్ళటానికి ఇటేమో ఆటో ఉంది రావటానికి లేదు, ఇటేమో మా ఇది పెట్టారు వాటర్ ట్యాంకు. అసలు దారే ఉండట్లేదు. రాత్రులు నిద్రపోనివ్వట్లేదు. బర్త్డేలు అవి చేస్తూ ఉన్నారు. మాకు ఏ రోజు నిద్ర ఉండట్లేదు. అదిగో సురేష్ డాక్టర్ గారిది ఒకటి అడ్డం ఉంది, అది ఆ అరుగు మీద కూర్చుని ఉంటున్నారు. ఆయనకి చెప్తే ఇదిగో ఫెన్సింగ్ వేయింతాను, అదిగో ఫెన్సింగ్ వేయింతాను అంటున్నారు. ఒక్కరోజు కూడా ఇప్పుడు సంవత్సరాన్ని నుంచి చెప్తే ఒక్కరోజు కూడా ఎవరో చేసిన పాపం లేదు. మేము ఎన్నో కష్టాలు పడుతున్నాం, ఎంతో ఇబ్బందులు పడుతున్నాం. మేము పెద్దోళ్ళు అయిపోయాక ఎక్కడికి వెళ్ళలేము కదమ్మా. ఇది ఒక్కిల్లేని ఎటు వెళ్ళటం, అసలు ఖాళీ ఉండదండి.
మీ ఇంటి ముందు బైక్ పార్క్ చేస్తున్నారా?
ఏ మనిషి వెళ్ళటానికే ఉండదు, ఉండదు.
ఉండదు.
మా ఇల్లు అనమాట, ఖాళీ ఉండదమ్మా. రాత్రుళ్ళు చూడండి ఒంటి గంటకి రెండింటికి ఎప్పుడు ఉండండి, ఇక్కడ లైన్లోనే కూర్చుని ఉంటారు. అసలు బయటకు రావటానికే లేదు. మాకు ఎన్నో ఇబ్బందులు పడుతున్నాం. మీరు ఏమన్నా కొంచెం సహాయం చేస్తారని ఏదో కోరుకుంటున్నాం.
మీరు ఎప్పటి నుంచి ఉంటున్నారమ్మా ఇక్కడ?
నలభై సంవత్సరాల నుంచి
అప్పుడు స్టార్టింగ్ లో ఎట్లుండే? బాగా ప్రశాంతంగా ఉండే.
చాలా బాగుండేదండి. దొంగల భయం ఉండేది కానీ ఏమీ లేదు, అందరూ తిరిగేవారు, చాలా బాగుంది. ఇప్పుడైతే ఈ హాస్టల్ వచ్చాక మా లైన్లో అయితే తొమ్మిది హాస్టళ్ళు ఉన్నాయి. మేము బయటకే రావటానికి ఫ్యామిలీలు ఎవరు రెండో మూడో ఉన్నాయి, ఎవరు రావటానికే లేకుండా ఉంది.
ఈవినింగ్ టైంలో మరి అందరూ బయటకు వచ్చి బైక్ల మీద కూర్చోవడము, అమ్మాయిలు కూడా,
అసలు బయట మనం చూడలేము, చెప్పలేము చెప్పలేము. చుట్టూరు కట్టెలు కట్టుకోవాల్సింది అటు కూడా మాకు అసలు ఎటు బయటకు మరీ ఘోరం అండి.
అమ్మాయిలు అబ్బాయిలు.
అబ్బాయిలు ఇంకా రైట్, అమ్మాయిలు అయితే మరీ అసహ్యంగా చేస్తున్నారు. అవన్నీ మనం చెప్పకూడదు, ఆడవాళ్ళు అయ్యి ఉండి. అది
సో వాళ్ళ తల్లిదండ్రులు ఇక్కడ పంపిస్తారు, చదువుకుంటారు బిడ్డల కొడుకు అని ఎంతో కష్టపడి పంపిస్తారు.
డబ్బులు డబ్బులు ఇచ్చి పంపిస్తున్నారు.
కానీ ఇలా చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది?
వీళ్ళు ఎలాంటి పనులు చేస్తున్నారని అక్కడ అమ్మ నాన్నకే తెలియదు కదండి. ఇక్కడ ఎన్నో ఇబ్బందులు పడుతున్నాం మేము. మీరు ఏదన్నా సాయం చేస్తారని కొంచెం కోరుకుంటున్నాము.
ఓకే, చూస్తున్నారు కదా, ఈ హాస్టల్ వల్ల తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నాం అని చెప్పేసి కూడా మహిళ చెప్తున్నారు. ముఖ్యంగా ఈమెకు సీరియస్ అంటే ఆరోగ్యం హెల్త్ సీరియస్గా ఉన్నప్పుడు బయటకు వెళ్ళేందుకు అంబులెన్స్ కానీ వెళ్ళడానికి దారి లేదు. మొత్తం బైకులు పార్క్ ఉన్నాయి, అటుపక్క వాటర్ ట్యాంక్ పార్క్ ఉంది, పార్కింగ్ చేసి ఉంది. ఈ నేపథ్యంలో బయటకు వెళ్ళడానికి కనీసం హాఫ్ అన్ అవర్ పట్టిన నేపథ్యంలో అయితే నడిచి తీసుకెళ్ళిన పరిస్థితి అయితే ఇక్కడ ఉందని చెప్పి చెప్తున్నారు.
నడిసి తీసుకెళ్ళారు.
అంతేకాకుండా ఎవరైతే పిల్లలు హాస్టల్లో ఉంటారో వాళ్ళు చదువుకోవాలని తల్లిదండ్రులు పంపిస్తుంటారు. కానీ వాళ్ళు హాస్టల్లోకి వచ్చినాక వాళ్ళు తెల్లందాకా తిరగడం, పొద్దున్న దాకా తిరగడం, ఆ చెప్పరాకుండా వాళ్ళు ఇక్కడ ఉండి విన్యాసాలు చేయడం అంటే అది చెప్పడానికి కూడా వీలవుతలేదని చెప్పేసి కూడా మహిళలు చెప్తున్నారు. సో ఇది దీని గురించి కూడా పోలీసులు ఆలోచించాలి. నైట్ టైంలో కూడా ఇక్కడ పెట్రోలింగ్ నిర్వహించినట్లయితే స్థానికులకు ఇబ్బంది లేకుండా ఉంటుందని చెప్పేసి కూడా ఆ స్థానికులు చెప్తున్నారు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.